78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మంచిర్యాల జిల్లా బిఅరెస్ పార్టీ కార్యాలయంలో పెద్దపల్లి మాజీ పార్లమెంటు సభ్యులు, చెన్నూరు మాజీ ఎమ్మెల్యే, మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు బాల్క సుమన్ జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా దేశం కోసం పోరాడిన సమరయోధుల పోరాట బలం, మహనీయుల త్యాగ ఫలాన్ని స్మరించుకున్నారు. వీరితో పాటు మంచిర్యాల మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్రావు, బెల్లంపల్లి మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి ఈ ఆగస్టు 15 సందర్భంగా దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు బ్రహ్మాండంగా జరుగుతున్న వేళ బిఅరెస్ పార్టీ కేంద్ర కార్యాలయం హైదరాబాద్లో మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు జాతీయ పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. అదేవిధంగా జిల్లాల్లో జిల్లా అధ్యక్షులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మంచిర్యాల జిల్లాలో దాంట్లో భాగంగా మాజీ శాసనసభ్యులు పెద్దలు దివాకర్ రావు గారు, మాజీ శాసనసభ్యులు బెల్లంపల్లి సోదరులు దుర్గం చిన్నయ్య గారు, అదేవిధంగా ఇతర సీనియర్ నాయకులు అందరం కూడా కలిసి ఇక్కడ మంచిర్యాల జిల్లా బిఅరెస్ పార్టీ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మహనీయుల త్యాగాలను మరొకసారి స్మరించుకుంటూ భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కృషి చేసినటువంటి ఆ గొప్ప వాళ్ళ మార్గంలో భవిష్యత్తులో కూడా పయనిస్తూ తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ప్రజానీకమంతా సంతోషంగా ఉండేటట్టుగా గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఆ తీరుగానే ఈ ప్రభుత్వంలో కూడా అందరికీ అందేటట్టుగా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను కూడా ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ప్రజలందరికీ మంచి జరిగేటట్టుగా, ప్రజలకు మేలు కలిగేటట్టుగా బిఅరెస్ పార్టీగా మేము కృషి చేస్తాం, పనిచేస్తాం. సో ఆ క్రమంలో మహనీయులు మహాత్మా గాంధీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, ఇలా ఎందరో త్యాగధనుల త్యాగాల కృషి ఫలితంగా ఎందరో కోట్లాది మంది, లక్షలాది మంది అప్పటి ప్రజానీకం పోరాటాల ఫలితంగా ఏర్పడినటువంటి ఈ భారతదేశ స్వాతంత్రంలో ఎందుకంటే దేశమంతా కూడా మంచి జరగాలని, అందరికీ ఈ స్వాతంత్ర ఫలాలు అందాలని, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు స్వేచ్ఛా వాయువులు ఈ దేశంలో అందరూ పీల్చుకునేటట్టుగా, అన్ని వర్గాల ప్రజానీకానికి మంచి జరిగేటట్టుగా డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొకసారి స్వాతంత్ర దినోత్సవ వేళ దేశ సేవకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సేవకు, సమాజ సేవకు మేమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో పునరంకితమవుతామని, తద్వారా ప్రజా జీవితంలో ఉన్నటువంటి మేము ఆనాడు అధికార పక్షంగా 10 సంవత్సరాలు ప్రజల కోసం పనిచేసిన మేము ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలకు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను, మాటల్ని గుర్తు చేస్తూ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూ ప్రజలకు మేలు జరిగేటట్టుగా మా వంతు పాత్రను మేము నిర్వర్తిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా పెద్దలు మా మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారి జన్మదినం ఈరోజు, సో వారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు. వారు మంచిగా ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి, మళ్ళీ ఇదే మంచిర్యాల నుంచి వారు ఎమ్మెల్యే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ.